నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
Kakinada జిల్లా తుని గాంధీ సత్రం ధర్మకర్తల మండలి కొలువుదీరనుంది. ఈ నెల పదమూడవ తేదీన నూతన పాలక వర్గం ప్రమాణ స్వీకారోత్సవానికి ముహూర్తం ఫిక్స్ అయింది. పాలక మండలికి నామినేట్ అయిన ధర్మకర్తల మండలి చైర్మన్ కుండల రామకృష్ణ నేతృత్వంలో ప్రభుత్వ విప్ యనమల దివ్యను తేటగుంట క్యాంపు కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిశారు. తమను ఎంపిక చేసినందుకు ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపిన ధర్మకర్తల మండలి తమకు అప్పగించిన గురుతర బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యులు కూడా ప్రభుత్వ విప్ యనమల దివ్యను మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. కుక్కాడపు బాలాజీ ఆధ్వర్యంలో వెంకటేశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యులు ఎమ్మెల్యే యనమలను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు యనమల రాజేష్, చింతంనీడి అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, అరిగెల నరసింహమూర్తి, ఇనుగంటి సత్యనారాయణ, టౌన్ టీడీపీ అధ్యక్షురాలు కుసుమంచి శోభారాణి సత్యనారాయణ, చైర్పర్సన్ నార్ల భువనసుందరి, మల్లా గణేష్ తదితరులు పాల్గొన్నారు.
రోజు మన ఎమ్మెల్యే దివ్య మేడం గారిని గాంధీ సత్రం చైర్మన్గా నాకు ఎలక్ట్ చేసిన సందర్భంగా నేను మా తోటి డైరెక్టర్లు అందరం కలిసి మేడం గారిని కలవడం జరిగింది. మేడం గారు మాకు అభినందనలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. పాలిట్ బ్యూరో సభ్యులు గౌరవనీయులు యనమల రామకృష్ణ గారు, అలాగే ప్రభుత్వ విప్పు తుని శాసనసభ్యురాలు యనమల దివ్య గారి ఆశీస్సులతో తుని గాంధీ సత్రం కొత్త పాలకవర్గం ఏర్పాటు చేశారు. అందులో చైర్మన్గా కొండల రామకృష్ణ గారిని, మిగతా డైరెక్టర్గా తొమ్మండుగురిని ఏర్పాటు చేశారు. మేమందరం కూడా గాంధీ సత్రం పూర్వవైభవంకి కృషి చేస్తామని, అలాగే పార్టీ కార్యక్రమాలు పార్టీకి అభివృద్ధి కూడా పాటుపడతామని దివ్య గారికి చెప్పామండి. వాళ్ళు మా పాలకవర్గాన్ని దివ్య గారు పూర్తి సహాయ సహకారాలు పాలకవర్గానికి అందిస్తామని, అలాగే గాంధీ సత్రం అభివృద్ధికి నిధులు కూడా సమకూరుస్తామని చెప్పారు. దానికి రామకృష్ణ గారికి, యనమల దివ్య గారికి మా పాలకవర్గం తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే తుని టౌన్ పార్టీ అధ్యక్షులు కుసుమ శోభారాణి గారు, చైర్పర్సన్ నార్ల భువనచంద్ర గారు, అలాగే ఎన్నిగంటి సత్యనారాయణ గారు, వాళ్ళ గణేష్ గారు, సీనియర్ నాయకులు అందరూ కూడా మా పాలకవర్గం అందరికీ అభినందనలు తెలిపారు. మా పాలకవర్గం ఏర్పడడానికి ముఖ్య కారకమైన రామకృష్ణ గారికి సర్వతా రుణపడి ఉంటామని తెలియజేశాం.
తుని టౌన్ గాంధీ సత్రం పాలక మండలి సభ్యులను చైర్మన్ గారితో కలిసి మా తుని ఎమ్మెల్యే శాసనసభ సభ్యురాలు మా సహోదరి యనమల దేవి గారిని కలిసి కలవడం జరిగింది. ఈరోజు మాకు మా పాలక వర్గానికి అభినందనలు తెలిపారు. కావున నాకు జనసేన పార్టీ తరఫున ఈ అవకాశం కల్పించిన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి, అలాగే పొలిట్ బ్యూరో సభ్యులు మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణుడు గారికి, అలాగే మా ఎమ్మెల్యే గారు యనమల దివ్య గారికి మేము మా పాలక మండలి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే గాంధీ సత్రం అభివృద్ధికి తోడ్పాటు కృషికి మేము అంతా కృషి చేస్తామనేసి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. కూటమి ప్రభుత్వం తరఫున మా ధన్యవాదాలు.